విప్లవ వీరుడు భగత్ సింగ్ 94వ వర్ధంతి సందర్భంగా నెల్లూరు నగరంలోని అపోలో సెంటర్లో భారీ రక్తదాన శిబిరాన్ని ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ డివైఎఫ్ఐ నాయకులు కట్టా సతీష్ మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలర్పించిన రాజగురు సుఖదేవ్ భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా 10 సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా ఇక్కడ రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నామని వారు తెలియజేశారు. నేటి యువత చెడు మార్గం పట్టకుండా డివైఎఫ్ఐ తరపున అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో షేక్ నజీర్, షేక్ హాసీనా బేగం, అరిగెల రమ్మయ్య, షేక్ మూసయ్య, K Penchalaiah, Chand Basha, Nova blood bank Bhaskar Naidu పాల్గొన్నారు.
ఈరోజు భగత్ సింగ్, రాజగురు సుఖదేవుల 94వ వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే 11వ సంవత్సరం ఈ యొక్క రక్తదాన శిబిర కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, సెలబ్రిటీలు, వేల కోట్ల రూపాయలు సంపాదించుకునే సినిమా వాళ్ళు, సినిమా వాళ్ళ కొడుకులు
మన ఈ 17వ డివిజను స్వతంత్ర పోరాటం కోసం ఉరికొయ్యలు ఎక్కినటువంటి యువ కిషోరాల పేరు మీద రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేస్తుంది. ఇది జిల్లా మొత్తం మీద కూడాను ఈ 17వ డివిజను ఈ కార్యక్రమంతో ఖ్యాతి పొందుతూ ఉంది. ఈరోజు ఎంతోమంది ఇక్కడికి వచ్చి రక్తదానం చేశారు. ఆ ప్రతి రక్తదానం కూడాను ఎంతోమందికి ప్రాణదానంగా ఈరోజు నిలుస్తుంది. ఏవైతే మన భగత్ సింగ్, రాజ్గురు సుఖదేవ్ గారు వాళ్ళు ఆత్మత్యాగం చేశారో దాన్ని ఈరోజు స్ఫూర్తిగా తీసుకొని 100 మందికి ప్రాణదానం చేయాలనేటటువంటి ఒక స్ఫూర్తితో ఇక్కడ రక్తదానం ప్రతి ఏటా కూడా జరుగుతూ ఉంది. వారికి ముందుగా కమిటీకి మేము జేజేలు తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు ప్రభుత్వం కూడాను చూస్తున్న ఈరోజు యువత ఎటువంటి మార్గంలో వెళ్తుందనేది, ఆస్తి పంచలేదని తండ్రులను చంపేస్తున్నారు బిడ్డలు. వాళ్ళ మద్యం కోసమో లేకుంటే వాళ్ళ ఖర్చుల కోసమో డబ్బులు ఇవ్వటం లేదని తల్లులను కూడా చంపేస్తున్నారు ఈరోజు బిడ్డలు. ఇవన్నీ ఎలా జరుగుతున్నాయని చెప్తే మన అధికారులు అందరూ కూడా ఏం చెప్తున్నారంటే మద్యం, మాదక ద్రవ్యాల మీద ఇవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పి చెప్తున్నారు. మరి చెప్తున్నప్పుడు దాన్ని నియంత్రించాల్సిన బాధ్యత ఎవరిది? ఆ నైతిక బాధ్యత ఎవరిది? ఈరోజు ఇంతమందిని యువతని ఇక్కడ కూడగట్టి మీరందరూ సత్ప్రవర్తనతో సత్మార్గంలో నడవండి అని అధికారులు కూడా ఇక్కడ వాళ్ళు ఈ కమిటీ వాళ్ళు తెలియజేస్తున్నారు. మీరు సహకరిస్తే మేము కూడా సహకరిస్తాము, యువకుల్ని మంచి దారిలో పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నాం అని చెప్పి అటువంటివన్నీ కూడా తీసుకొని ప్రభుత్వము ఈరోజు పెడదారిన పడి వీళ్ళు కూడా జీవితాలను పాడు చేసుకుంటూ నేరస్తులుగా మిగిలిపోతున్నారు. ఈ జీవితాలు పాడు చేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఈ యువతను కూడాను మంచి మార్గంలో పెట్టాలంటే ప్రభుత్వం కూడాను తగు చర్యలు తీసుకోవాలి. ఏవైతే మాదక ద్రవ్యాలు, మద్యం ఇలాంటివి ఉన్నాయో వాటిని నియంత్రించాలి. అలాగే ఈరోజు చూసుకుంటే మహిళల మీద అత్యాచారాలు, అఘాయిత్యాలు ఇవన్నీ కూడాను ఎక్కువైపోతున్నాయి. ఇవన్నీ కూడాను ఈ మత్తు మీదే ప్రయోగం మీదే జరుగుతుందని చెప్పేసి ఒకవైపున చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా యువతకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించి జాబ్ మేళా వదిలి వాళ్ళకు మంచి బాట వేయాలని, అలాగే మహిళలని కాపాడుకోవడం కోసం ఈ మాదక ద్రవ్యాలని మద్యాన్ని నియంత్రించాలని చెప్పేసి ఈ సందర్భంగా గవర్నమెంట్ని కూడాను మా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా కూడాను డిమాండ్ చేస్తున్నాము.
ప్రాంతంలో దాదాపు 20 మర్డర్లు జరిగినాయి. ఇవన్నీ కూడా చూస్తే కేవలం 19 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల లోపు వయసులో ఉన్నటువంటి వాళ్ళే. దానికి ప్రధాన కారణం ఈరోజు నెల్లూరులో గంజాయి అనేది పెట్టరేగిపోవడం. గంజాయి తాగి యువకులు వాళ్ళ యొక్క స్థితిని మరిచిపోయి దారుణమైనటువంటి కార్యక్రమాలకు ఒడిగట్టుకోవడం, ఈ యొక్క హత్యలు, కక్షలు, రకరకాలమైనటువంటి వైషమ్యాలకు దారితీసే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అణిచివేద్దాం. మన నెల్లూరు రూరల్ నగరాన్ని ఒక మంచి శాంతివంతమైనటువంటి ఏరియాలుగా తీర్చిదిద్దేదానికి మీరు మీకున్నటువంటి ప్రత్యేకమైన అధికారాలతో ప్రయత్నం చేయండి. ఆ ప్రయత్నానికి మేము కూడా సహకరిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు ఎస్కే నజీర్. మార్చి 23 భగత్ సింగ్ రాజ్గురు వర్ధంతి సందర్భంగా సుమారు 10 సంవత్సరాల నుంచి 17వ డివిజన్ ఆధ్వర్యంలో ఇక్కడ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి సుమారుగా 200 నుంచి 250 యూనిట్ల బ్లడ్ని ఇక్కడ డొనేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ డివైఎఫ్ఐ, ఐద్వా, సిఐటియుతో పాటు మాకు విద్యా ఫౌండేషన్, అలాగే ఇక్కడ ఉండేటువంటి యువత అంతా కూడా మద్దతుగా ప్రకటించి ఈరోజు పార్టీలకి, కుల మతాలకి, భాషకి అతీతంగా ఇక్కడ రక్తదాన శిబిరం చేయడం, విజయవంతం చేయడం జరుగుతుంది. ఇందుకు ఆదర్శప్రాయంగా ఉన్నటువంటి భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లేదానికి యువత తోడ్పాటు ఇవ్వాలని చెప్పి మా డివిజన్ నుంచి మేము చేసేటువంటి కార్యక్రమాల్లో ఇది ఒక భాగం. కోసం పోరాడినటువంటి యువకులు నేడు కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి అనేక విధానాలను వ్యతిరేకిస్తూ మన దేశ సంపదని ప్రైవేటీకరణ కాకుండా మన దేశ సంపదని మన దేశంలోనే ఉండాలని పోరాడాలని చెప్పి మా డివిజన్ నుంచి మేము తెలియజేసుకుంటున్నాం. ఇది అవకాశం ఇచ్చిన.